Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలోని మొదటి భాగము. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు? దావీదు ప్రభు యొక్క జవాబుకై వేచియున్నాడు. దేవుడు మౌనంగా ఉన్నాడని, తన శత్రువులను శిక్షించక ఊరకనే ఉన్నాడని ఆవేదనను వ్యక్తపరుస్తున్నాడు దావీదు. మనం కూడా మన ప్రార్థించిన వెను వెంటనే సమాధానం రావాలని, అద్భుత కార్యం జరగాలని, దేవుడు మహిమ పొందాలని ఎంతో తొందరపడతాం, ఆశపడతాం. ప్రభువు వాక్యం మనకి బోధిస్తున్న మాట కనిపెట్టుకొని యుండుడి అని. ప్రార్థించటము మాత్రమే మనం చేయాలి. దానికి జవాబు అనేది దేవుని చిత్తములో ఉంటుందని మనం మర్చిపోకూడదు. మన ప్రార్థన ఎందుకు చేశాము? ఎలాంటి మనసుతో చేస్తున్నాము? ఏ ఉద్దేశంతో చేస్తున్నాము? మనం అడిగినది దేవుని చిత్తములో, ఆయన ప్రణాళికలో ఉందా? మనం అడిగినది మంచిదా లేక హానికరమైనదా? దేవుని నుండి దూరం చేసిద్దేమో. ఒకవేళ ప్రార్థనా జవాబు ద్వారా నిజంగా ఆయన మహిమను పొందుతాడా? ఇలా మన ప్రార్థనలను అనేక రీతులుగా ప్రభువు పరిశీలన చేసి ప్రార్థనకు జవాబు ఇవ్వాలా, ఆలస్యంగా ఇవ్వాలా, అసలు ఇవ్వకూడదా అని దేవుడు నిర్ణయం తీసుకుంటాడు. ఒకటి మనం రూఢీగా దృఢంగా విశ్వసించాలి, నమ్మాలి. అదేంటంటే మన పరలోకపు తండ్రి మనకు మంచి ఈవులను ఇస్తాడు. ప్రార్థనకు జవాబు ఆలస్యమయ్యిందని ఆయాసపడనేలా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి నలభై సంవత్సరాలు దేవునికి మొర్రపెట్టారు. దావీదు వలె అనేక మారులు నీవెన్నాళ్ళు మా ఈ శ్రమలను చూచుచూ ఊరకుందువు అని ప్రతిరోజు మూలుగుచూ ప్రార్థించేవారు. ఇటుకల తయారీపై మట్టి తొక్కుతూ ఉంటే అప్పటికే చాలా చీకటి అవబోవుచుండగా ఆలస్యం అయ్యిందని ఒక వ్యక్తి త్వరగా ఇంటికి వెళ్ళ ప్రయత్నములో త్వరపడుతున్న తరుణాన కాలులో ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకుంది. ఆ ముళ్ళు తీసే ప్రయాసంలో ప్రయత్నంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని మరొక వ్యక్తి వచ్చి కాలు బూటితో భుజం మీద గట్టిగా తన్నాడు. చాలా బాధపడి ఆ వ్యక్తి ఆ బాధ వేదనను ఇంటికి వచ్చిన తర్వాత తన భార్యకి వివరిస్తుండగా కొంచెం దూరంగా ఉండి వింటున్నటువంటి తన పిల్లలు రహస్యంగా గమనించారు.
వారికి తెలియదు వారి కోసం మోషేను దేవుడు సిద్ధపరుచుచున్నాడని. వీరు కన్నీరు మున్నీరు విడుచుచు ప్రార్థిస్తున్నటువంటి తరుణాన మోషేతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు మోషేని సిద్ధపరిచి ఫరో ఎదుటకు నడిపించబోతున్నాడు. దేవుడు మన కోసం సిద్ధపరిచినవి కంటికి కనపడవు, హృదయానికి గోచరం కావు, చెవికి వినపడదని దేవుని యొక్క వాక్యంలో మనం స్పష్టంగా నేర్చుకుంటున్నాం కదా. దేవుడు ఫరో రథమును సైన్యమును ఎర్ర సముద్రంలో ముంచివేయగా ఆ సముద్రపు నీటిలో వారి శవములు పైకి తేలిన సమయమున కాలులో ముళ్ళు గుచ్చుకొని దిగి బాధపడుతుండగా కాలు బూటుతో దెబ్బతిన్నటువంటి వ్యక్తి శవములను చూసి తనను తన్నిన వ్యక్తిని గుర్తుపట్టి తన కుటుంబంతో అంటున్నాడు, అదిగదిగో అప్పుడెప్పుడో నేను నీకు చెప్పానే, తన కాలుతో నన్ను తన్నాడని, ఆ వ్యక్తి అతడే అని తన వేలుతో చూపించుచుండగా రహస్యంగా అప్పుడు చిన్న వయసులో ఉన్నటువంటి యవ్వన కాలపు పిల్లలు, నానా నానా తలే కనబడుతుంది, మొండిం కనబడతలేదు, అమ్మో చూస్తుంటే చాలా భయంగా ఉంది అని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి భార్య అంది, ఇది మన ప్రభువు దేవుడు ప్రార్థనలకు ఇచ్చిన జవాబు అని. అప్పుడు తన భర్త అయినటువంటి ఆ బాధితుడు అన్నాడు, దేవుడు అప్పుడు సమాధానం ఇవ్వలేదని ఎంతో ఆయాసపడి తప్పుగా అర్థం చేసుకున్నాం మనం. ఇప్పుడు దేవుడు చేసిన అద్భుత కార్యం మన ప్రార్థనలకు జవాబు ఇవ్వటం మంచిది, అప్పుడు ఇవ్వకుండా ఉండటం అప్పుడు మంచిది, ఇప్పుడు ఇవ్వటం ద్వారా మనం ఇంతగా ఆనందపడుతున్నాం అని వారు అన్నారు. వేల్పులలో నీ వంటి వాడెవరు ప్రభు అని స్తుతించటం మొదలుపెట్టారు. నీ కన్నీటి ప్రార్థనల అన్నీ దేవుని యొద్దకు చేరుతున్నాయి. నీ ప్రార్థనలకు నీ కన్నీరిని ఒక బుడ్డిలో దాచి ఉంచింది నీ ప్రార్థనలకు సమాధానం ఇవ్వటానికే. ఎంత మాత్రము కూడా ఆయన ఆలస్యం చెయ్యడు. ఆయన ఆలస్యం చేసినా అది నీకు మేలే జరిగిద్ది. హన్నా అని తన గర్భాన్ని మూసింది దేవుడు ఒక గొప్ప బహుమానం ఇవ్వటానికి. హన్నా గర్భము ముయ్యబడటం ద్వారా సమూయేలును సంపాదించుకుంది. ఆలస్యమైనప్పటికీ కూడా ఒక గొప్ప ప్రవక్త తన గర్భంలో నుండి భూమి మీద అడుగుపెట్టాడు. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినము మీ దయగల హస్తాలకు అప్పగిస్తున్నాం.
దేవా, ఈ దినమంతా మీరు మమ్మల్ని కాపాడి మీ ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించమని సమస్త మహిమను మీ నామమునికి చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.